దిల్లీలో పర్యటిస్తున్న మంత్రి నారా లోకేష్ రెండో రోజు వరుస భేటీలతో బిజీ బిజీగా గడిపారు. తొలుత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ను కలిసిన లోకేష్ ఏపీలో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేయాలని కోరారు. అనంతరం కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, కుమారస్వామితోనూ వేర్వేరుగా సమావేశమయ్యారు. గూగుల్ క్లౌడ్ ఎండీ డైరెక్టర్తో భేటీ అయిన లోకేష్ విశాఖలో ఏర్పాటు చేసే డేటా సిటీపై చర్చించారు.
మంత్రి నారా లోకేష్ ఢిల్లీ పర్యటనలో భాగంగా వివిధ కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. ముందుగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. లోకేష్తో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, శ్రీనివాస్ వర్మ, పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీలు రాజ్నాథ్ని కలిశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను లోకేష్ వివరించారు. డిఫెన్స్ రంగం పరికరాల తయారీలో పెద్ద ఎత్తున పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు వస్తున్నందున కొన్ని యూనిట్లు ఏపీకి వచ్చేలా సహకరించాలని కోరారు. రాష్ట్రంలో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా తయారు చేసిన రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి పట్టాలు ఎక్కిస్తున్నామని తెలిపారు. కేంద్రం అందించిన సహకారంతో అమరావతి, పోలవరం పనులు సాగుతున్న తీరును వివరించారు. గత పాలకుల అనాలోచిత విధానాల వల్ల పది లక్షల కోట్ల అప్పుల్లో మునిగిన ఏపీకి కేంద్రం ఆక్సిజన్ అందించి సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రధాని మోదీ వికసిత భారత్ లక్ష్యానికి అనుగుణంగా ఏపీని అభివృద్ధి బాటలో నడిపించేందుకు ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఏపీ అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని రాజ్నాథ్ సింగ్ హామీ ఇచ్చారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో మంత్రి లోకేష్ సమావేశమయ్యారు. ఈ ఏడాది ఆగస్టులో నిర్వహించే అఖిల భారత విద్యా మంత్రుల సమ్మేళనం ఏపీలో నిర్వహించాలని కోరారు. విద్యారంగంలో సంస్కరణలకు ఈ సమ్మేళనం వేదిక అవుతుందన్నారు. కేజీబీవీలు, నైపుణ్య విద్య, ఐసీటీ ఆధారిత అభ్యాసం, నాణ్యత పెంపుదలకు నిధుల కేటాయింపు పెంచాలని కోరారు. ఏపీలో ప్రాథమిక విద్య బలోపేతం కోసం ప్రతి పంచాయతీలో మోడల్ ప్రైమరీ స్కూళ్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోందని, దీనికి అత్యధికంగా నిధులు కేటాయించాలని కోరారు. P M Shri phase one, phase టూలో కలిపి ఏపీలో ప్రతిపాదించిన రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది పాఠశాలలకు గాను ఎనిమిది వందల యాభై ఐదు మాత్రమే మంజూరయ్యాయని ధర్మేంద్ర ప్రధాన్ దృష్టికి తీసుకెళ్లారు. మిగిలిన పదిహేను వందల పద్నాలుగు పాఠశాలలను ఫేజ్ త్రీ పీఎం శ్రీలో మంజూరు చేయాలని కోరారు. యూనివర్సిటీల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు, ముప్పై ఏడు ప్రభుత్వ కళాశాల భవనాల నిర్మాణానికి ఐదు వందల యాభై ఐదు కోట్లు, డిగ్రీ కళాశాలల్లో క్లాస్ రూమ్స్, ల్యాబొరేటరీలు, లైబ్రరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి మూడు వందల ముప్పై కోట్లు మంజూరు చేయాలని కోరారు. కర్నూలు అబ్దుల్ కలాం ఉర్దూ యూనివర్సిటీలో, ఒంగోలు ఆంధ్రకేసరి యూనివర్సిటీల్లో భవన నిర్మాణాలకు యాభై కోట్ల చొప్పున నిధులివ్వాలని విజ్ఞప్తి చేశారు. పది మహిళా కళాశాలల ఏర్పాటుకు నూట యాభై కోట్లు, రెండు మోడల్ డిగ్రీ కళాశాలల ఏర్పాటుకు ముప్పై కోట్లు, రెండు వందల యాభై కోట్లతో A I, renewable energy, emerging technologies centre of excellence ఏర్పాటుకు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. నాలుగు మేజర్ యూనివర్సిటీల్లో ఇంక్యుబేషన్ హబ్లు ఏర్పాటు చేసేందుకు ఇరవై కోట్ల చొప్పున ఎనభై కోట్లు, హయ్యర్ ఎడ్యుకేషన్ ఫ్యాకల్టీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కు యాభై కోట్లు, ఎంపిక చేసిన యూనివర్సిటీల్లో ఇంటర్నేషనల్ స్టూడెంట్ హాస్టల్స్ నిర్మాణానికి ఎనభై కోట్లు, యూనివర్సిటీ హాస్టళ్లలో సౌకర్యాల మెరుగుదలకు నూట ఎనభై కోట్లు ఇవ్వాలని కోరారు. రీసెర్చ్, ఇన్నోవేషన్, అకడమిక్ ఎక్సలెన్స్ హబ్గా ఏపీని తీర్చిదిద్దేందుకు పూర్వోదయ పథకం కింద మొత్తంగా ఐదు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు మంజూరు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలోని కుమారస్వామి నివాసానికి వెళ్లిన లోకేష్ ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. మాజీ ప్రధాని దేవగౌడను కలిసి ఆశీస్సులు తీసుకున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుజ్జీవనానికి నిధులు విడుదల చేసినందుకు కుమారస్వామికి కృతజ్ఞతలు తెలిపారు. ఏపీ ప్రజల భావోద్వేగంతో పాటు వేలాది మంది కార్మికుల ఆందోళన మనోభావాలను అర్థం చేసుకుని పెద్ద మనసుతో సహకారం అందించారని కొనియాడారు. స్టీల్ ప్లాంట్ను సందర్శించి అక్కడి పరిస్థితులను అధ్యయనం చేయడం, ఉత్పత్తి పెంపుదలకు చర్యలు చేపట్టడం, కార్మికుల సమస్యలను నేరుగా తెలుసుకోవడంలో చూపిన చొరవ శ్లాఘనీయమన్నారు. అనకాపల్లి వద్ద ప్రైవేటు రంగంలో ఏర్పాటు కానున్న Arcelor Mittal and Nippon Steel ఉక్కు పరిశ్రమ వల్ల ఏపీ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగావకాశాలు లభిస్తాయని, ఈ పరిశ్రమ ఏర్పాటుకు కేంద్రం తరపున అవసరమైన అనుమతులను త్వరితగతిన మంజూరు చేయాలని కుమారస్వామిని లోకేష్ కోరారు. Google Cloud M D Bikram Singh, country director Ashish వారి బృందంతో లోకేష్ భేటీ అయ్యారు. విశాఖలో గూగుల్ క్లౌడ్ ఏర్పాటు చేయబోయే డేటా సిటీపై చర్చించారు. ప్రభుత్వం తరపున ఇవ్వాల్సిన అనుమతులు, భూ కేటాయింపులు, పాలసీని త్వరితగతిన ఇస్తామని, దీనికోసం ఏపీ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు చురుగ్గా పనిచేస్తుందని వివరించారు. డేటా సిటీ ఏర్పాటును కంపెనీ తరపున వేగవంతం చేయాలని, దీనివల్ల విశాఖ IT ముఖచిత్రం మారుతుందని లోకేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఏఐలో ప్రపంచస్థాయి అప్లికేషన్లను రూపొందించడానికి స్టార్టప్ పర్యావరణ వ్యవస్థ ఏర్పాటుకు Google data city game changer అవుతుందని లోకేష్ అన్నారు. డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్కు ఏపీ ప్రభుత్వం చేస్తున్న కృషిని Google Cloud M D Bikram Singh కొనియాడారు. డేటా సిటీ పనుల వేగవంతానికి అవసరమైన అన్ని చర్యలు చేపడతామన్నారు.